Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు pesara Vadiyalu ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. Karuna's Kooking Channelలో పెసర ఆవకాయ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ కూడా ఉన్నాయి. లింక్స్ని పైన ఐకార్డ్లో ఇంకా డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. అలాగే Karuna's Kooking Channelని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. pesara Vadiyalu తయారు చేసుకోవడానికి ముందుగా పావు కేజీ వరకు తొక్క పెసరపప్పుని తీసుకుని ఒకసారి కడిగేసుకుని నీళ్లు వేసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత పెసరపప్పుని ఈ విధంగా చేత్తో నలిపినట్టయితే పెసరపప్పుకి ఉన్న తొక్క అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు పప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలి. తొక్క అక్కడక్కడ ఉన్నా పర్లేదు. ఈ విధంగా తెల్లటి నీళ్లు వచ్చేంత వరకు కూడా పెసరపప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పులోంచి నీళ్ళన్నీ కూడా తీసేసుకోవాలి. నీళ్లు ఏమాత్రం ఉన్నా కానీ పెసరపిండి రుబ్బుకునేటప్పుడు బాగా పలచనైపోతుంది. అందుకని ఇలా నీళ్లు లేకుండా పెసరపప్పు మాత్రమే తీసుకోవాలి. జాలీ గిన్నె ఉన్నట్టయితే జాలీ గిన్నెలో పెసరపప్పుని వేస్తే నీళ్ళన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. అప్పుడు మిక్సీ జార్లో వేసుకుని రుబ్బుకోవచ్చు. నీళ్లు లేకుండా పెసరపప్పుని మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పప్పు బాగా మెత్తగా రుబ్బుకోవాలి. అలాగే పప్పు రుబ్బిన వెంటనే Vadiyalu పట్టేసుకోవాలి. రుబ్బిన పెసరపప్పుని ఎక్కువసేపు నిల్వ ఉంచకూడదు. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో పట్టుకోవాలి అనుకుంటే ఒక పావు కేజీ వరకు రుబ్బేసుకుని Vadiyalu పట్టేసుకుని తర్వాత ఇంకొక పావు కేజీ అలా రుబ్బుకుని చేసుకున్నట్టయితే పప్పు పాడైపోకుండా ఉంటుంది. Vadiyalu పట్టుకునేటప్పుడు మనకి ఇలా ఉన్నట్టయితే మంచి షేప్ వస్తాయి. పెసరపిండిని ఇలా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర కలిపి చేసుకున్న పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. అల్లం టేస్ట్ నచ్చదు అనుకుంటే పచ్చిమిర్చి ఇంకా జీలకర్రని పేస్ట్ చేసుకుని ఇలా కలిపేసుకోవచ్చు. Vadiyalu పట్టుకోవడానికి పెసరపిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పెసరపిండితో డైరెక్ట్గా చేత్తో పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇలా పాల కవర్ కానీ ఏదైనా కవర్ని తీసుకుని లోపల ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని దాంట్లోకి పిండిని ఫిల్ చేసేసుకోవాలి. ఇలా కవర్లోకి పిండిని ఫిల్ చేసుకుని Vadiyalu పట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. ఇద్దరు ముగ్గురు పెట్టే Vadiyalu ఇలా కవర్లో పెట్టుకున్నాము అంటే ఒక్కళ్ళే ఈజీగా పెట్టేయచ్చు. కవర్లోకి పిండి మరీ ఎక్కువగా ఫిల్ చేసేసాము అంటే ఇలా టైట్గా పట్టుకున్నప్పుడు పైకి వచ్చేస్తుంది. అందుకని 3/4 వరకు ఫిల్ చేసుకోవాలి. Vadiyalu కూర కోసం తయారు చేసుకుంటున్నట్టయితే కొంచెం చిన్నవిగా పట్టుకుంటే బాగుంటాయి. Vadiyalu వేయించుకుని తినడానికి అయితే మాత్రం Vadiyalu కొంచెం సైజు పెద్దవైతే బాగుంటాయి.
Vadiyalu పట్టుకోవాలి అనుకున్నప్పుడు ప్రొద్దుటే అన్నీ రెడీ చేసేసుకుంటే Vadiyalu పట్టుకునే టైంకి ఎండ ఉండదు కాబట్టి ఇబ్బందిగా ఉండదు. ఎండ వచ్చేసిన తర్వాత స్టార్ట్ చేసాము అంటే ఎక్కువసేపు ఎండలో ఉండాల్సి ఉంటుంది. ఇదివరకంటే మంచాల మీద క్లాత్ వేసి పెట్టుకునేవాళ్ళు, లేదంటే డాబాల పైన పెట్టేవాళ్ళు. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఈ విధంగా ఉండట్లేదు కాబట్టి ఒక పెద్ద ప్లాంక్ తీసుకుని దానిపైన కాటన్ క్లాత్ వేసి ఇలా Vadiyalu పట్టేసుకోవచ్చు. ఇలా ప్లాంక్ పెట్టుకుని వేసుకోవడం వల్ల మనకి ఎండ తగలట్లేదు అనుకున్నప్పుడు వేరే వైపుకి ఈ ప్లాంక్ని ఈజీగా షిఫ్ట్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఎండ రాకముందే ఇలా పెట్టేసుకున్నాము అంటే సాయంత్రానికి మనకి చక్కగా ఎండిపోతాయి. ఇప్పుడున్న ఎండలకి మార్నింగ్ 8 గంటలకి Vadiyalu పెడితే నాకు సాయంత్రం 4 గంటలకల్లా చక్కగా ఎండిపోయాయి. Vadiyalu చూడ్డానికి ఇలా డ్రై అయిపోయినట్టే ఉన్నా కానీ లోపల కొంచెం పచ్చిదనం ఉంటుంది. అందుకని ఇలా క్లాత్ మించి వడియాల్ని తీసేసుకుని నెక్స్ట్ డే ఒక పళ్ళెంలోకి వేసేసుకుని ఒక 2-3 రోజులు ఎండపెట్టుకోవాలి. ఇలా పళ్ళెంలోకి వేసేసుకుని ఒక 2-3 రోజులు, అంటే బాగా ఎండ ఎక్కువగా ఉన్న టైంలో అయితే 2-3 రోజులు ఎండపెట్టుకుని తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. Vadiyalu ఏమాత్రం పచ్చిదనం ఉన్నా కానీ నిల్వ ఉంచుకుంటాం కాబట్టి పురుగు పట్టేస్తాయి. అందుకని 2-3 రోజులు కంపల్సరీ బాగా ఎండిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. 3 రోజులు ఎండపెట్టిన తర్వాత వడియాల్ని వేయిస్తున్నాను. ప్యాన్లోకి నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె బాగా కాగిపోకూడదు, వేడి అయితే సరిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత పెసర వడియాల్ని తీసుకుని దీంట్లో వేసుకుని వేయించుకోవాలి. పెసర Vadiyalu ఇలా చిన్నవిగా చేసుకుంటే Vadiyalu కూర చేసుకోవడానికి బాగుంటాయి. Vadiyalu ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఈ pesara Vadiyalu సాంబార్ ఇంకా పప్పు లాంటి వాటిలోకి కాంబినేషన్గా బాగుంటాయి. ఇంకా పెసర వడియాలతో కూర కూడా తయారు చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. పాలు వేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి, కూర టేస్టీగా చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా pesara Vadiyalu ఎలా తయారు చేసుకోవచ్చో చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Karuna's Kooking Channel.